హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, four months, five months, six months పొట్టేలు అనేది మొత్తం నూట ఐదు పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ పొట్టేళ్ళతో పాటు మనకి పంతొమ్మిది మేకపోతులు కూడా మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి ఫామ్లో పెంచిన పొట్టేళ్ళు, మేకపోతులు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అని పెడతా, అన్న నెంబర్ కాల్ చేయండి. ఈ డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఇవి వచ్చేసి మనకి ఏజ్ బ్రదర్, వీటి ఏజ్ వచ్చేసి మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు. ఆ లైవ్ వెయిట్ అయితే మనకి లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తుంది అని చెప్తున్నాడు మన అన్న. ఇంకా మేకపోతులు అనేది కూడా ఒకసారి మీకు మేకపోతులు కూడా చూపిస్తాను. నూట ఐదు పొట్టేళ్ళు మీకు సెలెక్ట్ పరంగా కావాలన్నా ఇస్తానంటున్నాడు. లేదు కట్ట కట్ట తీసుకున్నాం అన్న కట్ట కట్ట అయితే రీజనబుల్ రేట్కే చెప్పున్నాడు. అలా కాకుండా లైవ్ వెయిట్తో కావాలంటే మీకు ముప్పై కిలోల పిల్లలు కావాలన్నా ఇస్తానంటున్నాడు. లేదు ఇరవై ఐదు కిలోల లైవ్ వెయిట్తో ఉండే పిల్లలు కావాలన్నా ఇస్తానంటున్నాడు. ఇక్కడ మనకి పంతొమ్మిది మేకపోతులు కూడా అమ్మకానికి ఉన్నాయి అదే ఫామ్లోనే మనకి. ఈ పంతొమ్మిది మేకపోతులు కూడా మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయన్న అని చెప్తున్నాడు. ఇది మనకు అడ్రస్ బ్రదర్, ఇది వచ్చే అడ్రస్ నెల్లూరు జిల్లా కందుకూరు మండలం పాలూరు విలేజ్లో ఉంది కదా. ఇంకోసారి అడ్రస్ నెల్లూరు జిల్లా కందుకూరు మండలం పాలూరు విలేజ్లో ఫామ్లో ఉండే మేకపోతులు పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి పొట్టేళ్ళు అయితే లైవ్ వెయిట్తో కూడా లైవ్ వెయిట్ మనకి నాలుగు వందలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇంకా జతల పరంగానే అయితే మనకి అక్కడ పిల్లల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు ఎన్ని పిల్లలు తీసుకుంటారో దాన్ని బట్టి రేట్ చెప్తానన్నా అని చెప్తున్నాడు మనకి. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఎన్ని పొట్టేలు కావాలో దాన్ని బట్టి బేరం అనేది మాట్లాడుకోవచ్చు. ఇంకా పోతులు కూడా మేకపోతులు కూడా లైవ్ వెయిట్ కావాలన్నా తీసుకోవచ్చు. జతల పరంగా అయితే మనకి ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నారు. ఈ మేకపోతులు అయితే మనకి జతల పరంగా ఇరవై నాలుగు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఓకేనా? పొట్టేలు కావాలనుకున్నప్పుడు మీకు ఫోర్ మంత్సా, ఫైవ్ మంత్సా, లేదంటే పిల్లలు ఇరవై ఐదు కిలోల పొట్టేళ్ళ, లేకపోతే త్రీ మంత్స్ అది థర్టీ కేజీస్ లైవ్ వెయిట్ ఉండేవి కావాలంటే దాన్ని బట్టి రేట్ ఉంటుంది. ఏదైనా సరే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకున్నాం. ఎందుకంటే మనం వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఇప్పుడు దొరికేది కష్టం బ్రదర్. వచ్చే నెల డిసెంబర్ నెల ఆఖరిలో అలా దొరికేదానికి అవకాశం ఉంటుంది. అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.